ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. అమరావతిలో భూ కేటాయింపుల పరిశీలనకు మంత్రివర్గ ఉపసంఘాన్ని అయితే వేయడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే అమరావతికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనమాట. సిఆర్డిఏ పరిధిలో వివిధ ప్రభుత్వ రంగ సంస్థలకు భూ కేటాయింపుల అంశాన్ని పరిశీలించేందుకు ప్రభుత్వం ఆరుగురు మంత్రులతో మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. ఈ ఉపసంఘంలో ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ, గనుల ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి, పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్లు సభ్యులుగా ఉంటారు. కన్వీనర్గా పురపాలక శాఖ కార్యదర్శి, ప్రత్యేక ఆహ్వానితులుగా ఆయా శాఖల కార్యదర్శులు ఉండనున్నారు. గతంలో జరిగిన భూ కేటాయింపులపై సమీక్ష, కేటాయించిన భూమి వినియోగంపై అంచనా వేసి అవసరమైన మార్పులను మంత్రుల కమిటీ సూచిస్తుంది. అభ్యర్థుల పరిశీలన, వివిధ రంగాల్లోని ప్రభుత్వ స్థాయి సంస్థలు గుర్తించి అమరావతిలో ఏర్పాటు చేసేందుకు అవసరమైన సహకారం అందించనుంది. వివిధ సంస్థల భూ కేటాయింపుల పురోగతిని పర్యవేక్షించి ప్రభుత్వానికి మంత్రివర్గ ఉపసంఘం సిఫార్సులు అయితే చేయబోతుందన్నమాట. సో ఈ విధంగా అమరావతిలో భూములకు సంబంధించి సో గతంలో ఏ విధంగా కేటాయించారు, ప్రజెంట్ వాటిని పరిశీలించి మార్పులు అయితే చేయబోతున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.